Hi friends, welcome to my channel. ఇవాళ మనం చాలా క్విక్గా చేసుకునే గ్రీన్ చికెన్ ఎలా చేయాలో చూద్దాం.
ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని మిరియాలను కూడా యాడ్ చేసుకోవాలి. కర్రీని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని మనం మిక్సీ చేసుకోవాలి. సో ఇక్కడ చూపించినట్టుగా ఇలా మిక్స్ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చికెన్ ఒక వన్ కేజీ చికెన్ తీసుకొని ముందుగా వాష్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పెరుగుని యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మనం ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, లేదంటే బయట కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక బిర్యానీ ఆకుని యాడ్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్ మ్యారినేషన్లో యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ అల్లం పేస్ట్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఆయిల్లో బాగా ఫ్రై ఫ్రై కూడా చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని బాగా ఫ్రై చేసుకొని బాయిల్ చేసుకోవాలి చికెన్ని.
ఇప్పుడు ఒక చికెన్ ఇలా బాయిల్ అయిన తర్వాత మనము గ్రేవీకి కన్సిస్టెన్సీ సరిపడా కొంచెం హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో దీన్ని ఇప్పుడు ఒక మనం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాం. అలానే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేసుకుందాం. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులో ఫైనల్గా మనం కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
So tasty tasty green chicken ఎలా చేయాలో చూసారు కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.